ఈ సభాముఖానికి నమస్కారం. ఈరోజు మెయిన్ ఈ కార్యక్రమం జరపడానికి కారణం ఏంటంటే, ఎక్కడ పడితే అక్కడ నకిలీ మందు, ముందు మన ప్రభుత్వంలో అయితే ఒక టైమింగ్స్ అంటూ, ఒక రూల్ అండ్ రెగ్యులేషన్స్ అంటూ ఉండేవి. బట్ ఇప్పుడు ఆ రెగ్యులేషన్స్ అంటూ లేవు ఇప్పుడు. అప్పుడు 10 నుంచి ఓపెన్ అయ్యేటివి, ఇప్పుడు 10 నుంచి కాదు. యాక్చువల్లీ మన తెలుగు రాష్ట్రంలో సూర్య నమస్కారాలు చేసుకునే టైంలో మనం మందు బాబులందరూ మందు షాపులకి నమస్కారం చేస్తూ వెళ్తున్నారు. సో ఇది ఎంతవరకు న్యాయం అనేది మిమ్మల్ని అడుగుతున్నాను నేను. సో అందుకోసమనే మేము అందరం సిఐ సార్కి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. దయచేసి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, కల్తీ మద్యం ఏదైతే ఉందో అది దయచేసి నియంత్రిస్తారని కోరుకుంటూ.
ఇటీవల జరిగిన ములకల చెరువులో కల్తీ మద్యం తయారీ సుమారుగా 3,135 కోట్ల కల్తీ మద్యం జరిగింది. దాంట్లో 45,000 స్పిరిట్తో కలిపి 135,000 కోట్లతో కలిపి మద్యం కల్తీ జరిగింది. ఆ కల్తీ జరిగిన విషయము మనకి ఈ మధ్య టీడీపీ వాళ్ళు వాళ్ళ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ కూటమి ప్రభుత్వము ఏమని అనాలో ఏమో అర్థం కావట్లేదు. ప్రజల ప్రాణాలతో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నది. ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం అధికారం చేస్తున్నారో లేదా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారైతే మనకైతే ఎవరికి తెలియదు. ఇంతకు ముందు గతంలో పవన్ కళ్యాణ్ గారు కల్తీ మద్యం గురించి చాలా విధిగా మాట్లాడాడు. ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ ఏమయ్యాడో ఏమో మనకైతే అర్థం కావట్లేదు. ఏమన్నా అంటే మనం ఏదైనా వైసీపీ వాళ్ళు ఎవరైనా ఏదైనా ప్రశ్నిస్తే దాని గురించి అతనికి మలేరియా జ్వరం వచ్చేస్తుంది, డెంగ్యూ జ్వరాలు వచ్చేస్తాయి, ప్రతి ఒక్కటి ఆయనకు వచ్చేసేసి కనుమరుగై కనపడుకోకుండా పోతాడు. ఇవన్నీ టీడీపీ వాళ్ళకి అర్థం కావట్లేదు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకోవడమే వాళ్ళకు ఉద్యంగా మారింది. జై జగన్.
ఇక్కడ వచ్చిన వాళ్ళకు, విలేకరులకు, ఇక్కడ వచ్చిన అంతకంగా నమస్కారం, నమస్కారములు. కానీ మందు అయితే నీళ్లు దొరికినట్లు దొరుకుతుంది. ఇక్కడేమో చుట్టుపక్కల పల్లెలంతా దొరుకుతుంది, మొత్తం తనకాలు అయితే ఎక్కడైనా దొరుకుతుంది మందు. కానీ జగన్ ఉండేప్పుడు అట్లా లేదు. కానీ ఇక్కడ వచ్చిన చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క సాట గలాట్లు, భార్యాభర్తలకు గలాట్లే, ఇంట్లో సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఆయన చేస్తున్నాడు కాబట్టి జగన్ చేసినట్లే మాకు బాగుంది. చంద్రబాబు చేసేది ప్రభుత్వం అంతా ఆడలు కొట్టుకోవడము, తల్లి కొడుకు కొట్టడము, భార్యలు భర్తను కొట్టుకోవడం ఉంది. అందువలన మందు మటుకు వదిలేయాలని మేము అడుగుతున్నాం. అందరూ కల్తీ మద్యం అంతా వదిలేయమని.